సో ఊపిరితిత్తుల్లో నీరు రావడానికి కారణం ఏంటి? సో దీన్ని సింపుల్గా చెప్పాలంటే నిమోనియా అంటారండి. కొన్నిసార్లు ఊపిరితిత్తులు బయట కూడా నీరు ఫామ్ అవుతుంది, లోపల కూడా ఫామ్ అవుతుంది. సో ఎందుకు ఫామ్ అవుతుంది అంటే it is usually కొంతమందికి జెనెటిక్స్లో ఉండొచ్చు, అంటే హెరిడిటరీగా రావచ్చు ఈ ప్రాబ్లం. లేదు అంటే కొంతమందికి మామూలుగా ఎక్కువ అలవాట్లు లైక్ స్మోకింగ్, డ్రింకింగ్, బాగా ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తే రావచ్చు. And also it might be because of the bacteria. Pneumonia వల్ల ఏదైతే బ్యాక్టీరియా అయితే కాజ్ చేస్తుందో స్ట్రెప్టోబాక్టీరియం న్యూమోనియా, దీనివల్ల కూడా వస్తే రావచ్చు. సో యూజువలీ ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే what ever లైనింగ్లో ఉండాల్సిన రిక్వైర్డ్ అమౌంట్ ఆఫ్, జనరల్ టర్మ్స్లో చెప్పాలంటే లిక్విడ్ ఏదైతే కావాలో అంతకంటే ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది when the body's immunity is weak. బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు, నార్మల్గానే రెస్పిరేటరీ సిస్టమ్ చాలా వీక్గా ఉన్నప్పుడు ఈ మనుషుల్లో ఈ నీరు ఎక్కువ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. But this is avoidable. Even if it is a hereditary condition, it is definitely avoidable. ఎందుకంటే బాగా యాజ్ నేను చెప్పినట్టు ముందే బాగా ఎక్కువ రెస్పిరేటరీ ఎక్సర్సైజెస్ చేసుకొని మన డయట్ అండ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే it is definitely avoidable. And avoiding all sorts of indulgences, ఏవి తీసుకోకుండా ఉండాలి డెఫినెట్లీ. ఇలాగా స్మోకింగ్ చేసే వాళ్ళకి కానీ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలాంటి హ్యాబిట్స్ అవాయిడ్ చేస్తే ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. And just usually it is a bacterial condition, bacteria వల్ల వచ్చే సమస్యనే ఇది. సో ఈ ఏదైతే బ్యాక్టీరియా మనలో లాడ్జ్ అవుతుందో these bacteria will always be there around us. మన చుట్టూ వేలల్లో ఉంటాయి, వేలలేంటి లక్షల కోట్లల్లో ఉంటాయి ఈ బ్యాక్టీరియా. కానీ అందులో ఒకళ్ళకి ఇద్దరికే ఎందుకు వస్తుంది అంటే because their immunity is weak. వాళ్ళ ఇమ్యూనిటీ వీక్ ఉన్నందుకే అది వాళ్ళని ఇన్హాబిట్ చేసుకొని గ్రో చేసి ఆ వాటర్ ఆర్ లిక్విడ్ ఏదైతే ఉంటుందో సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే పెంచుతుంది. This is doctor K S Haritha Gupta from Harini homeo dispensary. Two branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.